అందరికీ నమస్తే అండి. వెయిట్ లిఫ్టర్ ప్రగతి అంటే ఎవరికి తెలియదేమో, international power lifting champion Pragathi అన్న ఎవరికి తెలియదేమో, కానీ సినీ నటి ప్రగతి అంటే అందరికీ తెలుసు. దాదాపుగా ఒక పదిహేను ఏళ్ళకు పైగా, పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఆమె సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్, అమ్మగానో వదినగానో అక్కగానో రకరకాల క్యారెక్టర్లు ఆమె యాక్ట్ చేస్తూ ఉన్నారు. చిన్న పెద్ద పాత్రలు పోషిస్తూ ఉంటారు. ఆమె సినీ యాక్టర్గా అందరికీ తెలుసు. కాస్త చూడడానికి బాగుంటారు కాబట్టి సోషల్ మీడియాలో కూడా ఆమెకు విపరీతంగా ఫాలోయింగ్ ఉంది. ఆమె తన సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు తను జిమ్లో ఉన్న ఫోటోలు, వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్న ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకుంటారు. అవన్నీ చూసి ఏముంది, సెలబ్రిటీలు కదా కాబట్టి ఈ సోషల్ మీడియా అంటే జిమ్కి వెళ్తుంటారు సహజమే కదా, వాళ్ళ గ్లామర్ను కాపాడుకోవడానికి ఫిట్గా ఉండడానికి జిమ్కి వెళ్తుంటారు కదా. సో ఆ అలవాట్లో భాగంగానే ఆమె ఇలా చేస్తున్నారేమో అనుకున్నారు. కానీ ఆమె వెయిట్ లిఫ్టింగ్ని సీరియస్గా తీసుకున్నారు. ఎంత సీరియస్గా తీసుకున్నారంటే దేశం తరపున అంతర్జాతీయ స్థాయిలో పోటీలకు వెళ్ళి అక్కడ మెడల్స్ గెలుచుకునేంతగా. ఆమె వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు. పర్సనల్ లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అవేమీ పట్టించుకోలే. సినిమాల్లోకి వెళ్ళారు. ఆమెది నెల్లూరు జిల్లా ఉలవపాడు, అదే కందుకూరు నియోజకవర్గంలో ఉలవపాడు అనమాట. సో సినీ రంగంలోకి ఎప్పుడో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొన్ని ఆటుపోట్లు ఎదురయ్యాయి. సాధారణంగానే సినీ రంగంలోకి వెళ్ళిన తర్వాత పైకి చూసేంత వేషం, ముసుగు అదంతా లోపల బ్యాక్ ఎండ్ జరిగే చాలా ఉంటాయి. సో వన్స్ దానిలోకి ఎంటర్ అయిన తర్వాత కష్టమో నష్టమో అందులోనే ఉండాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో ఆమె కూడా ఒకరు. చాలా పడ్డారు. పడి మంచి కొన్ని మంచి మంచి క్యారెక్టర్లు దొరకడంతో నిలదొక్కున్నారు, రాణించారు, ప్రొఫెషన్ని ప్రేమించారు, చాలా ఎక్కువ సినిమాల్లో యాక్ట్ చేశారు. ఇదే టైంలో ఆమె తన పర్సనల్గా తనకు ఒక ప్యాషన్ పెట్టుకున్నారు. సో ఆ ప్యాషన్ని ఇప్పుడు తను విజేతగా నిలిపిందనమాట. టర్కీలో జరిగిన అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో ఆమెకు సిల్వర్ మెడల్ వచ్చింది. ఎనభై నాలుగు కేజీల పవర్ లిఫ్టింగ్లో ఆమె ఇండియా తరపున పార్టిసిపేట్ చేసి ఒక సిల్వర్ మెడల్ గెలుచుకున్నారు. అలాగే అదే వేదిక మీద ఇంకో రెండు సిల్వర్ మెడల్లు అండ్ ఒక గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. దానిలో మొత్తం మీద నాలుగు మెడల్స్ వచ్చాయన్నమాట. Dead lift, bench press, squat విభాగాల్లో కూడా ఒక గోల్డ్, రెండు సిల్వర్ మెడల్స్ వచ్చాయి. సో వీటితో పాటు ఆమె జాతీయ స్థాయిలో కూడా కేరళలో జరిగిన పోటీల్లో ఆంధ్రప్రదేశ్ తరపు తరపున పాల్గొని రెండు పతకాలు వచ్చాయి. జాతీయ స్థాయిలో కూడా ఇప్పటికే అనేక పతకాలు వచ్చాయి. అంటే నేను యాక్చువల్లీ ఎందుకు చెప్తున్నానంటే ఆ వార్త చదివినప్పుడు నాకే షాక్ అనిపించింది. సినీ నటి ప్రగతి యాక్చువల్లీ సినిమాల్లో సెలబ్రిటీల హోదాలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏముంటుంది, ఏదో సరదాగా సోషల్ మీడియాలో పోస్టింగ్ల కోసమో లేదా వ్యూస్ కోసమో రీల్స్ కోసమో వెయిట్ లిఫ్టింగ్ చేసేవాళ్ళు, జిమ్ చేసేవాళ్ళు ఉంటారు తప్ప దాన్ని ప్యాషనేటివ్గా తీసుకొని, ప్యాషన్గా తీసుకొని అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనాలనుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే సినిమాల్లోకి వెళ్ళారు అంటే ఆ లైఫ్ స్టైల్ వేరు, ఆ లగ్జరీ వేరు, ఆ కల్చర్ వేరు. సో వాళ్ళకి ఇంకేం అవసరం ఉండదు. సంపాదనకు సంపాదన ఉంటుంది, పేరు ఉంటుంది. సో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, సంపాదన ఉంటుంది. కానీ ఈమె అవన్నీ ఉన్నా సరే తనకంటూ ఒక ప్యాషన్ పెట్టుకొని, ఒక టార్గెట్ పెట్టుకొని దానికి తగ్గట్టు ఆమె శ్రమించారు. రోజులో ఒక్కో రోజు అయితే సుమారుగా ఏడెనిమిది గంటల పాటు జిమ్లోనే గడిపారు. ఈ వెయిట్ లిఫ్టింగ్ అంటే తనకు అంత ఇష్టం అనమాట, అంత ప్యాషనేటివ్గా చేశారు. మళ్ళీ ఆమె ఏమి చిన్నప్పటి నుంచి దీనిలో లేరు. సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత సరదాగా జిమ్ చేయడానికి వెళ్తూ, జిమ్ చేస్తూ, వ్యాయామం చేస్తూ, ఫిట్నెస్ కాపాడుకుంటూ దీని మీద అప్పుడు ఇంట్రెస్ట్ పుట్టింది. ఇంట్రెస్ట్ పుడుతూ దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఎక్కువగా ప్రాక్టీస్ చేశారు. చేసి ఇప్పుడు ఇలా ఈ స్థాయికి వెళ్ళారనమాట. అందుకే ఖచ్చితంగా సక్సెస్ స్టోరీ అని చెప్పుకోవాలి. అందరూ ఒక హోదా వచ్చిన తర్వాత, పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత, చేతిలో డబ్బులు ఆడుతున్న తర్వాత ఇంకా అయిపోయింది, అన్ని లైఫ్ అయిపోయింది, మేము చాలా సాధించామనుకుంటారు. కానీ సాధించాలి అనే మైండ్ సెట్ ఉంటే అసలు లిమిటేషన్స్ అనేవి లేవు, పరిమితులు అనేవి లేవు. గెలుపునకు అంటే విజయానికి పరిమితం అంటూ లేదు. ఏదైనా గెలవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని ఆమె మరోసారి నిరూపించారు. Thank you.